అందరికి నమస్తే. సో ఇప్పుడు ఈ మధ్యలో మనం యూట్యూబ్ చూస్తే మ్యాక్సిమం ట్రెండ్ అవుతుంది ఏంటంటే మన హనీ అన్నమాట. సో వైల్డ్ హనీ, సో నాటు హనీ అంటారు, ఇక రకరకాల పేరు పెట్టేస్తారు. సో అలాంటిదే ఇక చూడండి, ఇక పంట పొలాల పక్కన ఇక్కడైతే హనీ ఉంది. హనీ కామ్ నేనైతే చూపిస్తా, ఒకసారి దగ్గర క్లియర్గా చూపిస్తా. ఆడుండి జూమ్ చేయదాన్ని,
కనిపించలేదు.
జాగ్రత్త జాగ్రత్త, లేస్తే మళ్ళీ కరుస్తాయేమో. సో అదే నాటు చిన్న తేనె అంటారు కదా, సో ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఒక కట్టె మీద ఈ విధంగా తెట్టలు పెడతాయి. సో మనం దాన్ని జాగ్రత్త తీసి అవి ఏ విధంగా ఉందో నేనైతే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎంటర్టైన్గా అనిపిస్తుంది. దాంతోపాటు కొద్దిగా హెల్త్ గురించి కొద్దిగా తెలుసు అనమాట. సో మా అన్న ఇప్పుడైతే దాన్ని దులుపుతాడు అనమాట. సో ఏ విధంగా జోపుతాడో ఒకసారి చూడండి మీరు క్లియర్గా అయితే ఈ వీడియో మీకైతే కనిపిస్తుంది. ఫస్ట్ అయితే జస్ట్ ఈ విధంగా గాలితోటి ఊదుతారనమాట. అవి కరుస్తాయో లేదో అనేది మనకు తెలుస్తుంది. మన నోటి గాలి తాకి అది కరవడానికి వచ్చిందనుకో, అది కరిసే తేనె, దానికి మంట పెట్టాల్సిన అవసరం ఉండదు. అది నార్మల్గా ఏం చేయకుండా ఉందనుకోండి, సో ఇక దాంతో నో ప్రాబ్లం, డైరెక్ట్గా దులుపుకోవచ్చు అనమాట.
మస్తు.
సో ఇది ఆకోవాకి చెందింది, ఇది కరవదు. సో ప్రజెంట్ టెస్ట్ చేసిన తర్వాత ఇగో ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. మెల్లగా నేను చూపిస్తా. అది ప్యూర్ తేనె అన్నమాట. ఇట్లుంటుంది, మీకు కనిపిస్తుందిగా. క్లియర్గా తీయాలి దాన్ని, లేకుంటే తేనె అనేది మొత్తం ఒలకబోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి కదా. సో అందుకే కొద్దిగా జాగ్రత్త చూడాలి. సో చూస్తారు కదా ఎంత క్లియర్గా ఉందో, ఈ విధంగా ఉంటుంది అన్నమాట దులిపితే. ఈగలు మొత్తం లేచినాయి, హనీ బీస్ అన్నీ వచ్చేసినాయి బయటికి. ఎక్స్ట్రాక్ట్ చేయడం కొద్దిగా కష్టం, మొత్తం
అందరికీ రాదు దులపడం గిడంగా.
దులపడం కూడా కొద్దిగా ఒక కళ అన్నమాట. లేకుంటే ఘోరంగా కరుస్తాయి అవి, మొత్తం ఫేస్ అంతా ఉబ్బిపోతుంది. చూసురా ఎంత క్లియర్గా ఉందో. ఇక చూడండి ఇప్పుడు కట్ అయితే చేస్తుండు వాడి నుంచి మెల్లగది. చిన్న తేనె చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న పిల్లలకి లేకుంటే మనకు ఫీవర్ వచ్చినా కానీ, ఎవరికైనా కాన్స్టిపేషన్ వచ్చి ఎక్కువ వాంతులు చేసుకుంటారు, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది.
విరేచనాల వాంతులు అవుతాయి.
ఎందుకంటే ఇది వైల్డ్ వెరైటీ, దీనిలో ఇది మొత్తం ప్యూర్ ఫామ్లో ఉంటాయి కదా. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కానీ ఎక్స్ ఎక్స్పెక్టోరెంట్స్ కానీ ఏవి యాడ్ చేయరన్నమాట. ప్యూర్ ఫామ్లో ఉంటుంది కాబట్టి దీనిలో ఉన్న న్యాచురాలిటీ వల్ల మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే వైల్డ్గా అంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం దీని గురించి తెలుసు కాబట్టి తీసుకుంటారు, ఇంట్లో నిల్వ ఉంచుతారు. ఎక్కువ రోజులైనా అవి క్రిస్టల్గా ఫామ్ అవుతుంది కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనమాట. సో చూసిరా, సో ఫైనల్గా అయితే తేనె మన చేతిలోకి వచ్చేసింది. ఒకసారి చూపిస్తా తెట్టె ఎంత ఫుల్ఫిల్గా ఉందో చూడండి.
తేనె కనిపిస్తుంది.
తేనె మొత్తం ఇగో బొరియలేక ఇట్లున్నాయన్నమాట. సో ఇక్కడ మొత్తం వ్యాక్స్ మొత్తం కవర్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఇది మొత్తం ఫుల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, దీనిలో మొత్తం పిల్లలు ఉంటాయి అన్నమాట.
పిల్లలు తీసి పెట్టేసింది.
సో ఆ పిల్లలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇప్పుడు దానికి ఫుడ్ మొత్తం దాని నుంచే తీసుకుంటుంది అనమాట. సో చూడండి, జాగ్రత్త జాగ్రత్త, కింద కారుతుంది. సో దీన్ని కూడా తినేసి
ఇది ఇక్కడ ఎంటీ ఉంది కదా, ఇది కారిపోతుంది పంపుతే ఇక్కడ
ఇంకా ఇవి కొన్ని ఎంటీ ఉన్నాయి కదా, ఇవి ఎందుకు ఉన్నాయంటే దీనిలో ఉన్న పిల్లలు ఆల్రెడీ బయటకు వచ్చేసినాయి అనమాట. సో అవి రిలీజ్ అయ్యి మళ్ళీ దీనిలోనే వర్క్ చేస్తాయి. సో తెలుసు కదా, ఒకటో రెండో రాణి ఈగలు మాత్రమే ఉంటాయి, మిగతా అన్ని కూలీగలు. నార్మల్గా తేనె ఫామ్ అవ్వాలంటే మ్యాక్సిమం సిక్స్టీన్ డేస్ టైం అయితే పడుతుంది.
పెట్టేసి అక్కడ పెట్టేసి పిల్లలు తీసుకుంటాయి.
దాని తర్వాత ఈ విధంగా మొత్తం కవర్ చేస్తాయి అనమాట.
అది
ఇవి మనం మళ్ళీ పెట్టేస్తే దీని మీద మళ్ళీ పెట్టే అవకాశాలు ఉంటాయి. తేనె తిట్ట కింద పడిపోయింది, లేకుంటే అది కూడా తినొచ్చు అనమాట.
కంచర కడుతుంది
సో ఇదే ఫ్రెండ్స్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసిన ఫస్ట్ వైల్డ్ బీ హనీ అనమాట. సో చిన్న తేనె ఇది, మస్తుంది.
పంపకు కారిపోతుంది. అది
సో మీరు కూడా తిన్నారా కామెంట్ చేయండి.
తీయగుంది
ఇంకో ఇంకోటి ఉంది, అది కూడా ఇప్పుడు తీసాం, కాకపోతే అది కొద్దిగా కష్టం ఉంటుంది, చెట్ల లోపల ఉంది, వెళ్దాం.
అయినా కానీ చూపిస్తాం మీకు. ఓకే, నాన్నకి సౌద్యం
సరే, మళ్ళీ ఇంకోటి చిన్నది ఉంది, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం, చూపిద్దాం రండి. సో చూడండి ఫ్రెండ్స్, సెకండ్ తేనె మాత్రం పెద్దనే ఉంది, కాకపోతే ఇది లోపలికి ఉంది అనమాట.
మరి మరి అంత పెద్దగా
మరి అంత పెద్ద కాదు కానీ కొద్దిగా సైజు పెద్దగా ఉంది. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది అనమాట, ఎగ్జాక్ట్లీ ఆ ప్లేస్లో ఉంది అది. వెళ్ళనీకి జాగలేదన్నమాట. కింద నుంచి చెట్టుని మొత్తం ఇగో ఈ విధంగా తొలిచి లోపల బొరియలు పెట్టి పోతుంది. అట్లా పోయినాం. ఈగలు అయితే లేచినాయి, దులపడం స్టార్ట్ అయింది.
ఏ పూజలు గడ్డ ఏ
ఉందా మంచిగా ఉందా తేనె? పర్లేదు.
अत्तान पड़ोस मंगा ले।
దొరికిందా తేనె తొట్టె? దొరికిందా? వావ్, ఇది బాగుందిగా. అన్ని లేతవే దొరుకుతున్నాయి మనకి కదా.
ఎస్ ఎస్
కానీ పాత తేనె మంచిగా ఉంటుంది కదా, కొద్దిగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది అది.
కానీ దొరకట్లేదు కదా, అదే దొరకడమే గొప్ప.
ఇంకా పది పదిహేను రోజుల తర్వాత మనం ఎతికితే అప్పుడు ఆకులు రాలిపోతాయి చూడు, అప్పుడు కనిపిస్తాయి అన్నీ, ప్రతిదీ కనిపిస్తుంది.
ఉన్నప్పుడు డైరెక్ట్ దూరం దూరం నుంచి అనిపిస్తుంది.
అప్పుడు మనం తీసుకోవచ్చు మంచి. Finally we we are getting second one. చిన్ననే ఉంది, మనం పెద్దగా అనుకున్నాం, దూరం నుంచి పెద్దగా అనిపించింది కానీ బాగుంది.
బాగా
ఇది ఫుల్గా నిండింది కదా.
బాగా కూడా
వావ్ వావ్, ఎక్సలెంట్, సూపర్ ఉంది ఇది. సో ఇప్పుడు చూడండి క్లియర్గా దీనిలో అన్ని పిల్లలు వెళ్ళేసి ఈ విధంగా చూడండి, పెద్ద పిల్లలు ఇట్లా బయటికి వచ్చిన తర్వాత అవి మళ్ళీ చేస్తాయి. ఇవి రాణిగా అనుకుంటా, ఇగో పెద్దగా ఉంటాయి నార్మల్ సైజ్ కంటే. ఇవేమో చిన్న తేనెలు, తేనె తేనెటీగలు, ఇవి పెద్ద రాణి తీగ అనమాట. ఇంత పెద్దగా ఉంటుంది, అదే అన్ని గుడ్లు పెడుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే రెండు జోపినాం. ఆల్మోస్ట్ వెదర్ మొత్తం డౌన్ అయిపోయింది. సో మొత్తం కూల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దూప దులపకూడదు, దులపచ్చు కాకపోతే కొద్దిగా కరుస్తాయమ్మా.
<laughs>
ఓహో కింద పడ్డావు కింద పడ్డావు జాగ్రత్త. సో ఇట్లా అయింది, ఇలా ఉండాల్సిన చెట్టు ఇలా అయిపోయింది చూడండి.
అరే రే నా ఈ తుడిదారు ఎవరైనా చల్లగా
మెల్లగా తీయండి, మళ్ళా అక్కడ పెట్టి లోపల పెట్టేసి అవి పిల్లలని తీసేస్తాయి మొత్తం క్లియర్గా. మళ్ళీ పెట్టేస్తే పిల్లలు తినేస్తాయి. ఇగో ఇలా తినేస్తారు ఆకలి మీద ఉన్నోళ్ళు. ఒక మైనం లాంటిది ఉంటుంది, అది కూడా మస్తు తీయగా ఉంటుంది. సో అది కూడా తినేసి ఈ విధంగా పెట్టేస్తారు అనమాట. ఇప్పుడు ఏడున్నా వాటికి దొరుకుతాయి వాళ్ళ పిల్లలు కాబట్టి వచ్చి తీసుకుంటాయి.
వెళ్దాం ఇంకా
సో ఇది ఫ్రెండ్స్ తేనె. మళ్ళీ ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాం. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, చూస్తూనే ఉండండి.
చేస్తూనే ఉండరు చేస్తూనే ఉండరు.
కారుతుంది. ఏ చూసిరా ఎంత ఫ్రెష్ ఉందో, అమృతం లాంటి అంటారు దీన్ని, ఎందుకంటే ఎప్పుడు డ్యామేజ్ కాదు కాబట్టి.
చూడు.
సో ఇదే ఫ్రెండ్స్ వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye.